నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకుని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలీయుల 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యము నియమించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా చూడొచ్చు, యూదా పత్రికలో చూడొచ్చు, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో చూడొచ్చు. నిన్ను ఒక యాజకునిగాను ఒక రాజ్యముగాను నేను నిన్ను నియమించుకున్నాను కూడా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరండి ఆయనకి యాజకుడుగా ఉంటాడు, ఎవడండి ఆయనకి రాజ్యముగా నియమించబడతాడు అని అంటే, ఎవరైతే గొప్పవాడ ఉండగోరునో వాడు ఎలాగుండాలి అని అంటే, చిన్న బిడ్డను పోలి నడవాలి ఒకటి. రెండు, ఆయన భోజన పంక్తిని కూర్చుండేవాడుగా ఉండాలి. మూడు, ఆయన పరిచర్యను చేయవాడుగా ఉండాలంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఎవడైతే చిన్న బిడ్డను పోలి మార్పు చెంది నడుచుకుంటాడో, రెండు, పరిచర్య చేయవాడుగా ఉంటాడో, మూడోది గమనించండి, అక్కడ మనం చూస్తే ఆలోచన చేసినప్పుడు ఆయన భోజన పంక్తిని ఎవడైతే కూర్చుండేవాడుగా ఉంటాడో వాడు ఎలాగుంటాడంటే ఉన్నతముగా దీవించబడతాడంట. నాలుగోదిగా వాడిని ఎలాగ దేవుడు సిద్ధపరుస్తున్నాడంటే, ఇజ్రాయేల్ 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుటకై ఆ సింహాసనముల యందు కూర్చుండబెట్టుటకై వారికి ఒక రాజ్యమును నియమించేవాడిగా ఉంటాడంట. హల్లెలూయా. అంటే రాజ్యము నియమిస్తే నీవే రాజు, నువ్వు శాసించినట్టుగానే, నువ్వు రాసినట్టుగానే, నువ్వు శాసించినట్టుగానే, నువ్వు కూర్చుండు ఏది మాట్లాడితే అదే, నువ్వు ఆజ్ఞాపించినప్పుడు అదే జరిగినట్టుగానే దేవుడు నిన్ను అలాగ ఉన్నతముగా నియమించి నిలబెట్టగలిగడానికి సమర్థుడై ఉన్నాడు అన్నాడు ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. అందుకు కిందకు వచ్చిన ఇక్కడికి వస్తే చూడండి, 31వ వచనంలో అన్నాడు, చీమోను చీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమలు జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. సాతాను అడుగుతుందంట, సాతాను అడుగుతుందంట, మన భక్తి ఎంతవరకు నిలబడుతుందో, మనం ఎంతవరకు ప్రభువులో ఉంటాము, ప్రభు పరిచర్య చేస్తాము, ప్రభువును స్తుతిస్తాము, ప్రార్థిస్తాము, కానుకలు ఇస్తాము, మందిరానికి వెళ్తాము, ఎంతవరకు ఉంటాము అని చెప్పంటే దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట. అడుగుతుందంట, ఇదిగో మిమ్మల్ని, ఇదిగో ఇలాగ ఇలాగ ఇలా చేస్తాను, వాళ్ళని చూడు, నాకు వాళ్ళు నాకు అప్పగించని అడుగుతుందంట వెళ్ళి. స్తోత్రం చెబుతాం గట్టిగా, చెప్పండి గట్టిగా.
చూడండి, యోబు విషయంలో కూడా అలాగే అడిగిందంట. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు గారి విషయంలో కూడా అదే బాణీలో అడిగిందంట సాతాను. చూడండి, అపవాది ఇల్లంట, వాడు లోకమంతా తిరుగుతూ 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 వెళ్ళాడంట. యోబు గ్రంథము మొదటి అధ్యాయం కాడికి వచ్చేద్దాం చూడండి, వాడు ఏ విధముగా అమ్మా కనబడదా? యోబు గ్రంథములో చూడండి, ఆ సందర్భాన్ని మనం చూద్దాం చూడండి. ఎన్ని అధ్యాయం ఎన్నో వచనం? మొదటి అధ్యాయం 7వ వచనంలో, యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వాని నడగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా నీవు నా సేవకుడు యోబును సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడును, భూమి మీద అతని వంటి వాడు ఎవడును లేడు అని అడగగా అపవాది యోబు ఊరకయే నీ యందు భయభక్తులు గలవాడాయన నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమును చుట్టూను కంచి వేసేది కదా, నీవు అతని చేతి పనిని దీవించినట్టుట చేతని అతడు ఆస్తి దేశములను బహుగా విస్తరించిందని చెప్పి అపవాది అనగా సాతాను దేవునితో వాదిస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఈ ఆస్తిని బట్టి కాదు, తన బిడ్డలను బట్టి కాదు, తన నీతిని బట్టి కాదు, తన యథార్థాన్ని బట్టి కాదు, అతడు నేనంటే ఎంతో ఇష్టం అతనికి అన్నప్పటికీ లేదు, అతని చుట్టూ ఉన్న కంచె తీసి చూడు, నేను ఒక దులుపు దులుపుతా, దులుపు దులపగానే అతడు నిన్ను దూషించి, గమనించండి, నిన్ను విడిచిపెడతాడని చెప్పి సాతాను దేవునితో మాట్లాడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు చూడండి, దేవుడు ఏమన్నాడు? అతనితోనూ సాతానుతో అన్నాడు. ఏమన్నాడు చూడండి, ఆ మాటను చూద్దాం. 11వ వచనం కడిగి, అయినను ఇప్పుడు నీ చెయ్యి చాపి అతను కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖమును ఎన్నిటి ఎదుటనే దూషించి నిన్ను ఇడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతను కలిగిన సమస్తమును నీ వశమునున్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి యోబుని గడగడలాడింత మొదలు పెట్టాడంట. దేవునికి మహిమ కలుగును గాక.
నిజము, యోబును గడగడలాడితే మొదలు పెట్టాడు. బిడ్డలు కానించి వ్యవసాయం, పశువులు, గొర్రె మేకలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, పొలములు కావచ్చు. కానీ యోబు ఏమన్నాడంటే, ఒకడు వచ్చి అన్నాడంటే మీ పొలం తగిలడిపోయింది అన్నాడంట. అప్పుడు యోబు అన్నాడంట, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోవును. దేవునికి మహిమ కలుగును గాక. మరొకడు వచ్చాడంట, మీ పిల్లలు భోజనాలు చేస్తుంటే దూలములు కూలి దూలములు పడి చనిపోయారయ్యా అన్నప్పుడు ఆయన అంటున్నాడంటే, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోవును, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి కోల్పోయినప్పటికీ ఒక్కొక్కడు వచ్చి యోబుతో చెప్తున్నప్పుడు ప్రతి విషయంలో కూడా యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోవును, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని స్తుతిస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాగ స్తుతిస్తూ ఉన్నప్పటికీ వాడికి పింజరం పట్టుకుంది, పింజరం పట్టుకుంది. పింజరం పట్టుకుని ఏం చేశాడంటే మరలా సరాసరిగా దేవుని దగ్గరికి వెళ్ళాడంట. సరాసరి దేవుని దగ్గరికి వెళ్తే చూసావా అన్నాడంట దేవుడు. చూసావా దేవుడు అంటే, ఏం కాదు, అన్ని బాగానున్నాయి కానీ, అన్ని బాగానున్నాయి కానీ వాడి చుట్టూ నువ్వు కంచేసావు కదా, ఆ కంచి ఒక్కసారి తీర్చుడు, వాడిని ఒక ఊపుతాను అన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, యోబు చుట్టూ కంచి తీస్తున్నాను, ప్రాణానికి హాని చేయకని చెప్పి యోబును కూడా అపవాది చేతికి అప్పగించినప్పుడు అపవాది అదుష్టుడు ఏం చేశాడంటే వాడు యోబు మీద పడి యోబును మొత్తగా యోబు ఒళ్ళంతా కూడా చిడుము కింద, కురుపుల కింద వాసన వచ్చేసి భయంకరమైన దుస్థితులకు వెళ్ళినప్పుడు భార్య ఏ విధముగా నిందిస్తుందనే దాని కొరకు మనం చూద్దాం. చూడండి, భార్య ఏ విధముగా నిందిస్తుందో అనే దాని కొరకు మనం చూస్తే ఆ మొదటి అధ్యాయంలో నా సందర్భాన్ని చూద్దాం. చూడండి, రెండవ అధ్యాయంలో 10వ వచనం చూద్దాం. యోబు భార్య ఏ విధముగా అంటుందో 9వ వచనం కానీ చూద్దాం. చూడండి, 9, 8వ వచనం కానీ చేస్తాడు. గోళ్ళు అమ్మ గోళ్ళు కోకొనటకాయ్ శిలా పెంకులు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవింకను యథార్థం వదలకుందువా, దేవుణ్ణి దూషించి మరణము కమ్మని భార్యలో ఉండంటే ఏం చేస్తుందంటే సాతాను యోబుని దూషిస్తూ ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు యోబు అంటున్నాడు 10వ వచనంలో ఏమన్నాడు? అందుకు యో మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు, మనము దేవుని వలన మేలును అనుభవించుదమా, కీడును అనుభవించ తగదా అని. ఆ సంగతి ఏ విషయంలోనూ ఏ విషయమందున యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదు. స్తోత్రం చెప్తాం గట్టిగా.
మన కుటుంబంలో కొంత నష్టం కలిగితే చాలు, కొంచెం జ్వరం వస్తే చాలు, మన పిల్లలకు కానీ మనకు కానీ. మన వ్యాపారం చేసినప్పుడు కొంత నష్టం కలిగితే చాలు, మన కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే చాలు, కొద్దిపాటిగానే దేవుడు ఎందుకో మాకు ఈ నష్టం కలిగించాడు, దేవుడు ఎందుకో మమ్మల్ని పట్టించుకుంటాడు, మేము దేవుణ్ణి నమ్ముకున్న మేము ఇలా శిథిలమైపోయాం, దేవుణ్ణి నమ్ముకున్నాక మేము ఇలాగ అయిపోయాం. హల్లెలూయా, హల్లెలూయా. నిజం, చిన్న చిన్న జ్వరానికి, చిన్న చిన్న తలకాయ పోటుకి, కొద్ది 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 బలహీనతలకే మనం ఏం చేస్తా ఉంటారంటే దేవుణ్ణి దూషించే వాళ్ళు ఉన్నారు, దేవుని తిట్టే వాళ్ళు ఉన్నారు, దేవుని మందిరానికి దూరం అయిపోయి సేవకులు దూరం అయిపోయే వాళ్ళు ఉన్నారు అన్నమాట. మందిరాన్ని పట్టించుకొని పరిస్థితులు కలిగిన వారు ఉన్నారు అన్నమాట. యోబు అలాగ లేడు, యోబు అలాగ లేడు. నోటి మాటతోనైనా దేవుణ్ణి దూషించలేదు. ఒక రోజున దుష్టుడు నా మీద పడ్డాడు, నా మీద పడ్డాడు, నా ఒళ్ళంతా మొత్తేసాడు. మొత్తేసినప్పుడు అరికాలు మొదలుకు తల వరకు కూడాను ఒళ్ళంతా మొత్తపడిపోయి కుళ్ళిపోతున్నారు, పొక్కు పొక్కుల కింద వచ్చేసి పుల్లడిపోయినమాట. ఏ మెడిసిన్ వేసుకున్నా తగ్గట్లా, ఏ ఇంజక్షన్ చేయించుకున్నా తగ్గట్లేదు. తగ్గపోయినప్పటికీ దగ్గర దగ్గర 2 నెలలు 3 నెలలు నా బట్టలు నాకు వేరు, నా పడక వేరు, నేను భయంకరంగా అనుభవిస్తున్నాను. ఏంటి నా పరిస్థితి ఇలాగైపోయింది, మెడిసిన్ కూడా పని చేయట్లేదు. ఏడుతున్నాను ఒక రాత్రి, ఏంటి ప్రభువా ఏంటి ఇలాగ అయిపోయింది నా పరిస్థితి అని ఏడుతున్నాను. ఏడుతూ ఉంటే ఆ బలం మెడిసిన్ కూడా పని చేయట్లేదు కదా, ఒళ్ళంతా హెంగను పుల్లడిపోయాక ఎలర్జీ మెడిమిస్ సబ్బు కానీ ఎలర్జీ బిల్లలు కానీ అసలు ఈ చట్టం ఆ చట్టం ఎన్ని మెడిసిన్ చేసుకుని తగ్గట్లేదండి. తగ్గపోయి ఏడుతున్నాను, ఏంటి ప్రభు నా పరిస్థితి ఇలాగ అయిపోయింది, ఏంటి తగ్గదంటావు, ఇది నీకు ఇంతేనా అంటావా, ఒకవేళ ఇలాగే ఉంటే రేపు పొద్దున్న ఎవరన్నా అడిగితే ఏం చెప్పుకోవాలి ప్రభువా, మేమేమో నాయన మాట్లాడావు కదా, నీ తట్టు తిరిగాను నేను, నువ్వు నేను మెడిసిన్ వాడమన్నావు ఒకసారి, ఆ మందిరం పరిచర్య పేరు ఫలానా పెట్టు, నేను ఇచ్చిన అభిషేకం చచ్చమన్నావు, ఇలాగ మాట్లాడావు కదా నాయన, నువ్వు సత్యవంతుడు కదా నాయన, ఏంటి ప్రభు అని నేను మోకాళ్ళు వేసి ఇంట్లోను దేవుని ప్రశ్నిస్తున్నాను, ప్రశ్నిస్తూ దేవుని అడుగుతున్నాను, ఒక్కనే ఏడుతున్నాను. ఏడుతున్నప్పుడు రాత్రి ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? ఆత్మ చెప్పే మాట చెవిగలవాడు వినును గాక. చెప్పండి హల్లెలూయా. నా ధైర్యం ఏంటి తెలుసా? నా ధైర్యం ఏంటి తెలుసా? మనుషుల కోసం చూడండి, నేను మనుషుల కోసం చూడండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చూడండి, ఎవరున్నా లేకపోయినా దేవుడు నాకు అప్పగించిన పనిని ఇలా కొనసాగిస్తున్నానంటే దేవుడు నాకు ఇస్తున్న దర్శనాలను బట్టి నేను ఇలా నిలబడి ప్రభు పరిచర్య చేయగలుగుతున్నాను. ప్రభు యొక్క ప్రార్థన, దేవుని సన్నిధి ఎవరికైతే అవసరమవుతుందో, ఎవరైతే వెళ్ళాలి, ఎవరైతే రావాలి అనుకుంటారో, దేవుడు ఎవరినైతే నడిపిస్తాడో వాళ్ళకే నేను బోధ చేస్తాను, వాళ్ళకే ప్రార్థన చేస్తాను, వాళ్ళతోనే నేను ఉంటాను. ఎందుకంటే నా ధైర్యం అదే. ఆ రాత్రి అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడంటే నీ శరీరానికి కదా అన్నాడు.
నీ శరీరానికే కదా, ఎందుకు భయపడుతున్నావని ఒక స్వరము వినపడ్డది. ఒక స్వరం ఎప్పుడైతే వినపడ్డదో నా ఒంట్లో ఉన్న బలహీనత తెగులు ఒంటి మీద చెల్లిపోయినట్టుగా అయిపోయింది. ఆ రాత్రే పాడాను. ఏం పాట అది? జాలిగల యేసయ్యనికి వందనాలయ్యా, ప్రేమగల యేసయ్యనికి స్తోత్రాలయ్యా, జాలిగల యేసయ్యనికి వందనాలయ్యా, ప్రేమ గల యేసయ్యనికి స్తోత్రాలయ్యా, వందనాలయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలయ్యా నీకే స్తోత్రాలయ్యా, జాలిగల యేసయ్యనికి వందనాలయ్యా, ప్రేమ గల యేసయ్యనికి స్తోత్రాలయ్యా. హల్లెలూయా. వ్యాధిలో మరణ భయములో నీ ప్రేమ తలంచగా స్వస్థత పరచితివి. వ్యాధిలో మరణ భయములో నీ ప్రేమ తలంచగా స్వస్థత పరచితివి. నీ జాలి నాపై చూపావయ్యా, నీ ప్రేమ నాకు పంచావయ్యా, నీ జాలి నాపై చూపావయ్యా, నీ ప్రేమ నాకు పంచావయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, అలాగే ఎప్పుడైతే పాట పాడు దేవుని స్వరము నాకు వినపడ్డదో నా ఒంటి మీద ఉన్న ఆ తెగులు 3 రోజులకి మాడిపోయింది. మాడిపోయినాయి, ఆ గాయాలన్నీ మాడిపోయినాయి. ఈ రోజు ఎందుకు నేను చెప్తున్నానంటే, నువ్వు ఎంతవరకు ప్రభువులో నిలబడతావు, ప్రభు పరిచర్య చేయగలవు, దేవుని కొరకు నిలబడతావు, భక్తిలో ఉంటావు, విశ్వాసంలో ఉంటావు, నీకు కలిగిన సమస్యను ఎదిరించగలుగుతావంటే నువ్వు ఎప్పుడైతే నిలబడతావు, ప్రభు దర్శనం కలిగి ఉంటావో నిలబడతావండి, నిలబడతావు, దేవుని పరిచర్య చేయగలుగుతావు. అందుకే సీమోనుతో మాట్లాడుతున్నాడు చూడండి, మత్తయి లూకా సువార్త 22వ అధ్యాయంలో 31వ వచనంలో సీమోనుతో మాట్లాడుతున్నాడు చూడండి. ప్రభు మాట్లాడుతున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఇదిగో సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనును గాని. ఏం కోరుకున్నాడంట?
హల్లెలూయా. యోబు దగ్గర అనేక మంది ప్రజలు ఉండేవారంట, యోబు స్నేహితులు ఉండేవారంట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇడిచి వెళ్ళిపోయేవారంట. పలానా వాళ్ళు వెళ్ళిపోతున్నారు యోబు అంటే యెహోవా ఇచ్చాడు, యెహోవా వెళ్ళిపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఈ రోజున ఎవరైనా ఏ పరిస్థితుల్లోనైనా ఇక్కడ యోబు ఇక్కడ సీమోనుతో మాట్లాడుతున్నాడు, సాతాను మిమ్మును గోధుమల వలె జల్లించుటకంటే మిమ్మును కోరుకునుచున్నాడు, కానీ మీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను, చెప్పండి, నేను నీ కొరకు వేడుకుంటుని. మీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులు స్థిరపరచమని చెప్పిను. దేవునికి మహిమ కలుగును గాక. నిజమేమన్నాడంటే సాతాను మిమ్మల్ని ఇలాగ చేయటానికి కోరుకుంటుంది, అయితే నేను మీ కొరకు ఏం చేస్తాను అన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మీ నమ్మిక తప్పిపోకుండా కాపాడుకోండి అన్నాడు. నమ్మకం, నమ్మకం, నమ్మకం. హల్లెలూయా. నమ్మకాన్ని కాపాడుకోవాలి. దేన్ని కాపాడుకోవాలి? దేన్ని కోల్పోయినా పర్లేదు. ఒక మనిషి పట్ల ఒక మనిషి నమ్మకాన్ని కోల్పోయామనుకో, మరలా మరలా నమ్మటానికి అవకాశం అమ్మా ఉందా? ఉంటుందా? భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త స్నేహం చేస్తూ ఉంటారు. కొందరితో స్నేహం చేస్తూ ఉంటారు, ఒక నమ్మకంగా ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని విధాలుగా దురాశపరులే వాళ్ళ దగ్గర ఏదో ఆశిస్తారు. ఆశించి కొందరు నుంచి సావాసం చేసే వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. అవసరం తీరిపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా అమ్మా? అవసరం తీరిపోయినాక ఏం చేస్తారంటే, ఒక మాట చెప్తున్నాను. ఒక ఆయన 20 సంవత్సరాల నుంచి కలిసి ఉన్నారంట. వాళ్ళు ఒక కుక్కను మేపుతున్నాడంట. 20 సంవత్సరాల నుంచి కుక్కను మేపుతున్నాడంట. ఇలా చూడండి, కుక్కను మేపుతుంటే దానికి ఏది కావాలంటే అది పెట్టి దాన్ని పెంచుతూ పోషిస్తున్నాడంట కుక్కని. అది కొన్ని రోజులుగా ఏం చేస్తుందంట కుక్క, అన్నం 20 సంవత్సరాలు పెంచుతున్న అన్నం పెట్టి అన్ని రకాలుగా పెంచుతున్న ఆ యజమానుని మీద తిరగబడి మొరుగుతుందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజం మరుగుతూ ఉంటే ఆ పలంగాను అతనికి అర్థం కావట్లా. ఇన్ని సంవత్సరాల నుంచి దీన్ని నేను అన్నం పెట్టి ఏది కావాలంటే అది పెట్టి దీన్ని ఎంతగా నేను చూసి దీన్ని పెంచుతూ ఉంటే ఇది నా మీదే మరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడంట. పెద్ద ఆయన అడుగుతున్నాడంట, పెద్ద ఆయన మరి ఏంటి ఆ కుక్క మరి నాలుగు నుంచి నేను పెంచి ఇలా చేస్తూ ఉంటే నా మీదే మరుగుతుంది ఏంటి అని అంటే, ఆ పెద్ద ఆయన అన్నాడంట, ఓరు బాబా, నువ్వు పెట్టింది కాదు కానీ దానికి ఎవడో నీకు తెలియకోకుండా ఏదో భోజనం ఏదో ఆహారం పెడుతున్నాడు రా బాబా. దేవునికి మహిమ కలుగును గాక.
నీకు తెలియకోకుండా ఏదో ఒక్కడు ఏదో ఆహారం పెడుతున్నాడు, భోజనం పెడుతున్నాడు, అందుకోసం అది నీ మీద, గమనించండి, వాడికి అలవాటు అయింది అది, ఇది నీ మీద అది అలవాటు అయ్యి నీ మీద ఇది మరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నిజము ఈ రోజున గమనించండి, ఎవరి నమ్మకం, ఎవడైనా పిలిచినప్పుడు, ఎవడైనా ఏదైనా పెట్టినప్పటికీ, ఎక్కడైనా భోజనాలు అన్నప్పటికీ చాలా మంది ఏం చేస్తారంటే పరుగులు పెడతా ఉంటారు. ఎవరినైనా నమ్మొచ్చు కానీ సంఘాన్ని విడిచి, సేవకుని విడిచి, ఎవడు పిలిచినా సరే, ఎవడు పిలిస్తే ఆడు కూడా పోతారు చూసారా, వాళ్ళని నమ్మకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే కొన్ని రోజులకి ఏం చేస్తారంటే వాళ్ళ మనసు మారిపోతుంది, మార్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే తిరుగుబాటు చేయవారుగా ఉంటారు. ఒక రోజు మొన్న ఒక ఆయన సభలు పెడుతున్నాడు. సభలు పెడుతూ ఉంటే పాంప్లెట్లు వాళ్ళ చర్చికి పంపించాడంట. వాళ్ళు పట్టుకెళ్ళారంట. పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఫోన్ చేశారంట ఆ పాస్టర్ గారికి, అయ్యగారు పలానా సంఘ పాస్టర్ గారు సభలు పెడుతున్నారంట, మాకు పాంప్లెట్లు పంపించారు, ఆ సభలు ఈ రోజు నుంచే మరి సభలకు వద్దామనుకుంటున్నాము, మీరు కూడా అదే ఊరు కదా రమ్మంటారా అని ఫోన్ చేశారంట. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నాడంట, మరి సభలు పెట్టే పాస్టర్ గారు నా ఎదురుగుండా ఎలాగ వెళ్తున్నాడు అలాగ వెళ్తున్నాడు, నా ఎదురుగుండా అనేకులు చెప్తూ ఉన్నాడు, కనీసం నేను సభలు పెడుతున్నానయ్యా నాకు అని చెప్పి సభలకు రెండు అని చెప్పి నాకు పాంప్లెట్ కూడా ఇవ్వలేదు ఆయన, మరి ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ మీకు ఇచ్చారు కాబట్టి మీరు వెళ్ళండి అన్నాడంట ఆయన. హల్లెలూయా. అన్నప్పుడు వాళ్ళు అన్నారంటే, అది మీరు వెళ్ళినప్పుడు మేమెందుకు వెళ్తామయ్యా, మీకు చెప్పనప్పుడు మేమెందుకు వెళ్తామని చెప్పి మేము వెళ్ళమన్నారంట విశ్వాసులు. దేవునికి మహిమ కలుగును గాక. కొందరు విశ్వాసులు అలాగుంటారండి, కొందరు పిల్లలు అలాగుంటారు. కుటుంబంలో కూడా, కుటుంబాన్ని చూడండి, సంఘాన్ని చూడండి, అలాగుంటండి. ఒక ఇంట్లో యజమానుడు కాదన్నాడు అనుకో, నువ్వు వెళ్ళకపోతే అలాగుండు, నువ్వు అట్టే ఉండు, మేము అట్టే వెళ్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు తినకపోతే అట్టే ఉండు, మేము తినేస్తామంటారు. కొన్ని సంఘంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకవేళ నీకు ఇవ్వకపోతే, నీకు చెప్పకపోతే నువ్వు అట్టే ఉండు, మేము మమ్మల్ని పిలిచాడు, మరీ మరి 4 సార్లు వచ్చాడు, వారం రోజులు తిరుగుతున్నాడు మా ఇంటికి, మేము వెళ్తాం అని చెప్పి ఆ సంఘం కాపరి మాటను త్రోసివేసి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వెళ్ళి ఏం చేస్తారంటే ఏమన్నా బాగుకుంటారు, ఏదైనా సంపాదించుకుంటారా, ఏ దురాత్మ చేత పట్టి వారు మరలా తిరిగి వచ్చి అనేక బాధలకు గురయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. సంఘాన్ని విడిచే వాళ్ళు ఉన్నారు, సంఘ కాపరిని విడిచే వాళ్ళు ఉన్నారు, దేవునికి దూరం అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. సాతాను ఏం చేస్తాడు? నీ విశ్వాసం, నీ భక్తిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎంతవరకు నిలిచి ఉంటావు, ఎంతవరకు భక్తిలో ఉంటావో సాతాను నిన్ను ప్రయత్నం చేస్తే సీమోనుతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, సీమోను ప్రీమోను, ఇదిగో సాతాను మిమ్మలను గోధుమల వలె పట్టి జల్లించడానికి కోరుకుంటున్నాడు. అయితే మీ నమ్మిక తప్పిపోకుండా మీరు కాపాడుకోండి.
ఆమేన్. నిజము, ఏం కోల్పోయినా పర్లేదు కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. విశ్వాసమునంట, డబ్బునంట, జ్ఞానం కలిగంట, మూడు ప్రయాణం చేస్తున్నాయంట. ఇలా చూడాలి మా వైపు. మూడు కుల సావాసం కలిగి ఉన్నాయంటే ఏంటంటే ఈ విశ్వాసము, జ్ఞానము, డబ్బు, మూడు కలిసి సావాసం చేస్తున్నాయంట. చక్కగా సావాసం చేస్తామంటే ఆ బలంగాను విశ్వాసము జ్ఞానాన్ని అడిగిందంట. హల్లెలూయా. నువ్వు ఎక్కడుంటావు ఏంటి అని అడిగిందంట జ్ఞానాన్ని. జ్ఞానం అన్నదంటే నేను ఎక్కువగాను ఎక్కడుంటది? స్కూల్లోను. ఎక్కడుంటదంట? స్కూల్లో, కాలేజీల్లో నేను అధికంగా అక్కడ ఉంటాను, నివాసం చేస్తానందంట జ్ఞానం. దేవునికి మహిమ కలుగును గాక. మరి డబ్బును అడిగిందంట, నువ్వు ఎక్కడుంటావు అని అడిగిందంట విశ్వాసం. డబ్బును అడిగితే నేను ఎక్కడ స్టేట్ బ్యాంకులో ఉంటాను, గొప్ప వాళ్ళ దగ్గర ఉంటాను నేను అన్నదంట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు కానీ మరి నువ్వు ఎక్కడుంటావని విశ్వాసం అని అడిగిందంట. నేను ఎక్కడ ఉంటానంటే నేను ఉండటానికి ఒక్క చోటే ఉంటాను, ఎంతకాలం ఉంటానో తెలియదు. స్తోత్రం చెబుతామా? ఏమందంట? ఎంతకాలం ఉంటానో తెలియదు, ఉంటాను ఉంటాను ఉంటాను, ఒక్కసారే వెళ్ళిపోతాను బయటికి. వెళ్ళిపోయిన తర్వాత మరలా వస్తాను, కానీ అక్కడ స్థిరం ఉండదు నాకు, స్థిరత్వం అన్నది ఉండదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు నన్ను చూస్తే నమ్మరు కదా, అందుకోసం నేను అక్కడ ఉండలేక మరలా వెళ్ళిపోయే పరిస్థితి అన్నదంటే విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, విశ్వాసం కావచ్చు, నమ్మకం కావచ్చు. ఒక్కసారి విశ్వాసం కోల్పోయినా, ఒక్కసారి నమ్మకం కోల్పోయినా మరలా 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 కుటుంబంలో, అన్నదమ్ముల్లో, అయితే భార్య భర్తల్లో, సంఘములో, విశ్వాసుల్లో మరలా నేను మారిపోయానండి, నేను మారిపోయానండి, నేను ఇంకా అలాంటోను కాదండి, నేను ఇంకా అలాంటి ఆమెను కాదండి, నేను ఇంకా అలా పని చేయనండి, నేను ఇంక ఇలా పని చేయనండి, నేను మరలా సంఘానికి వెళ్ళండి, నేను మరలా ప్రార్థనకి వెళ్ళండి, నేను మరలా నేను వాడితో మాట్లాడండి, మరలా ఇది చేయనండి, అది చేయనండి అంటే నమ్మకాలు ఉండవండి, అతకదండి అక్కడ ఇంకా అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, తిన్నా తినకపోయినా బాధ, వ్యాధి, రోగం, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఏ పరిస్థితులు ఎలాగున్నప్పుడు కూడా చెప్పండి, నువ్వు ఎప్పుడైతే స్థిరం కలిగి ఉంటావో నీ కుటుంబంలో నీ భర్త, నీ కుటుంబంలో నీ భార్య, నీ కుటుంబంలో నీ అన్నదమ్ములు, నీకు నీ సంఘంలో నీ సంఘ కాపరి, ఎప్పుడైతే నీ సంఘ కాపరిని ఎప్పుడైతే ఆదుకొని ఉంటావు, నీ సంఘ కాపరి నీ కొరకు కన్నీరు గార్చేవాడుగా, నీ కష్టదిన నష్ట దినాలలో కూడా నీతో ఉంటాడంట. నీతో ఉన్న దేవునితో హల్లెలూయా. అప్పుడు నువ్వు ఎప్పుడైతే నిలబడతావో, అప్పుడు నువ్వు ఆ పడిపోయిన స్థితి నుండి ఊబి నుండి ఎప్పుడైతే లేవనెత్తబడతావో, అప్పుడు నీ దైవజనుడు నిన్ను గురించి, అయితే నీ దైవజనుడి గురించి నువ్వు సాక్ష్యం ఇచ్చే స్థితిలో ఉంటావు. నువ్వు మహిమకరముగా ఆశీర్వాదకరముగా నువ్వు ఉంటావో. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నువ్వేం కోల్పోయావని నాకు తెలియదు. అందుకు ఆయన ఒక పాట పాడాడు, ఏమని? కోల్పోయినవన్నీ నాకిచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకిచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వేం కోల్పోయినా నీ కుటుంబంలో, నీ సంఘములో ఒక నమ్మకాన్ని కోల్పోకూడదు, విశ్వాసమును కోల్పోకూడదు. నమ్మకాన్ని ఇంకా అధికంగా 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 పెంచుకుని పెంపొందించుకున్న వారిగా మనం ఉండాలి. నేను మట్టుకైతే నేను చూస్తాను చూస్తాను చూస్తాను. మనకు కష్టపడినప్పుడు, మనతో ఉన్నప్పుడు మనమే దూరం అవుతాను, నేనే తగ్గించుకుంటాను అన్నమాట. హల్లెలూయా. నిజం తగ్గించుకోవాలి, ఎందుకంటే మనం కొన్ని కొన్ని విడిచిపెడితేనే కొన్ని కొన్ని మనకు దగ్గర అవుతూ ఉంటాయి. హల్లెలూయా. దేవుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. మన దేవుడు అసమర్థుడు కాదు. అది నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. ఒక ఆయన ఇట్లే మా ఇజ్రాయేల్ గారని అన్నయ్య గారు భావన, ఆయన ఈ కాళ్ళు చేతులు పనిచేయక, నడుము పనిచేయక మంచం మీద బెడ్ మీదే ఉన్నాడు. ఆయన ఒక రోజున మెడిసిన్ వాడుతున్నాడు అని వెళ్తున్నాయి. అయితే నా మట్టుకు నేను పలకరిందామని కదా వెళ్ళాను. అక్కడ స్వీటీ కూడా ఉంది మంచం మీద. మంచం మీద ఉన్న ఆయనకి ఏం చేసి ప్రార్థన చేసి, నాయన లేవనెత్తి, నాయన ఇప్పుడే నాయన నడునగా ఎముకలు పట్టుకున్నది ఏదో ఉందో నాకు తెలియదు అని ప్రార్థన చేసినప్పుడు అతడు మరల వెంటనే లేపబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఎటువంటి సాతాను ఎటువంటి బంధకాల్లో పెట్టినా దేవుని నామంలో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. ఈ రోజున తిరిగి మరలా మరి తిరుగుతున్నాడు చక్కగా, మంచి ఆరోగ్యంగా, ఇంకా పరిపూర్ణంగా మరి ఆరోగ్యం ఇవ్వగలిగిన శక్తిమంతుడు. ఆయన యందు మరి నమ్మకం ఉంచినప్పుడు ఆయన ఇంకా ఆయన లేవనెత్తడానికి సమర్థుడయ్యాడు. ఆయనే కాదు, ఎవరినైనా సరే, నన్ను కూడా, నా మోకాళ్ళు పనిచేసి కాదు ఒకప్పుడు నన్ను నిలబెట్టిన దేవుడు, నన్నే కాదు నా కుటుంబాన్ని నిలబెట్టిన దేవుడు మిమ్మల్ని నిలబెట్టడానికి సమర్థుడై ఉన్నాడు. మరి నమ్మకం ఎలాగుంది? విశ్వాసం ఎలా? మీ నమ్మకం విశ్వాసం కోల్పోకుండా కాపాడుకొనటానికి ప్రభు సహాయం చేసి నడిపించును గాక. మోకరింద ప్రార్థన చేసుకుందాం. మోకరించండి ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.